హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి లేడీస్కి పాయింట్లు, పటియాలా పాయింట్లు ఇట్లా ఉంటాయి. ఇవి వచ్చేసి పటియాలా పాయింట్లు బాగా లూజ్ లూజ్గా ఉంటాయి. పనులు చేసుకునే వాళ్ళకి, ఇండ్ల కాడ ఉండే వాళ్ళకి పాయింట్లు ఇవి. పటియాలా పాయింట్లు ఇట్లా వస్తాయి. ఇట్లా ఈ విధంగా ఉంటాయి. దీనిలోకి వచ్చేసి మళ్ళీ జోబులు కూడా వస్తాయి. దీనిలోకి ప్యాకెట్స్ వస్తాయి. ఇట్లా వస్తాయి పటియాలా పాయింట్లు ఇట్లా ఉంటాయి. బాగా క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తాయి. వచ్చేసి ఇవి పటియాలా పాయింట్లు ఇట్లా. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. ఎల్లు, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ మూడు సైజులు వస్తాయి. ఇట్లా వస్తాయి. ఇవి పెద్దవాళ్ళకి మాత్రమే, ఇవి చిన్నపిల్లలకైతే కాదు. చిన్నపిల్లలకు మళ్ళీ సపరేటు. ఇవి పెద్ద పిల్లలకు, పెద్ద వాళ్ళకి మాత్రమే ఇట్లా వస్తాయి. ఇవి పటియాలా పాయింట్లు ఇట్లా బాగా లూజ్ లూజ్ ఉంటాయి. ఓన్లీ పాయింట్లు మాత్రమే ఇవి, ఓన్లీ పాయింట్లు మాత్రమే. దీనిలో రేట్ వచ్చేసి వన్ ట్వంటీ, నూట ఇరవై రూపాయలు పడుతుంది. నూట ఇరవై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి పటియాలా పాయింట్లు ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా ఉన్నాయి. ఇట్లా ఇది ఒక కలరు, ఇట్లా వచ్చేసి ఇది ఒక కలరు. ఇట్లా వన్ ట్వంటీ పడుతుంది, నూట ఇరవై రూపాయలు పడుతుంది. పటియాలా పాయింట్లు ఇట్లా వస్తాయి. ఇట్లా బాగుంటాయి పాయింట్లు కూడా. పనులు చేసుకునే వాళ్ళకి కానీ, ఇండ్ల కాడ ఉండే వాళ్ళకి కానీ వేసుకోవచ్చు. ఇట్లా వస్తాయి. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఓన్లీ ఉత్త పాయింట్లు మాత్రమే, పటియాలా పాయింట్లు మాత్రమే ఇవి. ఓన్లీ పాయింట్ వన్ ట్వంటీ, నూట ఇరవై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తాయి. ఇట్లా దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి, దీంట్లో కలర్లు కావాలన్నా కూడా కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గర ఉండే మ్యాక్సిమం కలర్లు చూపిస్తాను. ఇట్లా వస్తాయి కలర్లు. ఇట్లా వన్ ట్వంటీ, నూట ఇరవై రూపాయలు పడతాయి. ఇట్లా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ పటియాలా పాయింట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. ఇట్లా ఓకే ఫ్రెండ్స్.